హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో బేకరీ స్టైల్లో చెక్కలు ఎలా చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపిపోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ చెక్క ఒకటి తిన్నారంటే తింటూనే ఉంటారండి, అంత బాగుంటాయి ఈ చెక్కలు అయితే. సేమ్ మీకు బేకరీలో ఎలా ఉంటాయో చెక్కలు అనేది అదే టేస్ట్ అయితే చేసి చూపిపోతున్నానండి, చూసేయండి. ముందుగా దానికోసం అయితే మనం టీ తాగుతాం కదండి, ఆ కప్తో అయితే మెజర్మెంట్స్ చెప్తున్నాను చూడండి. ఒక కప్ అయితే మినపగుళ్ళు తీసుకున్నానండి. గుళ్ళు తెలుసు కదా, పొట్టు మినపప్పు కాదండి, తెల్ల గుళ్ళు తీసుకున్నాను. పొట్టు మినపప్పుతో చేస్తే అంత టేస్టీగా రావు. సో ఒక కప్ అయితే తెల్ల మినపగుళ్ళు తీసుకున్నాను, ఒక కప్ అయితే పల్లీలు తీసుకున్నానండి. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకున్నాను. బాండీ హీట్ అయిన తర్వాత ఫస్ట్ పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నానండి. ఎందుకంటే పల్లీలు కొంచెం కూల్ అయ్యి పొట్టు తీసుకోవాలి కాబట్టి పైన స్కిన్, అందుకోసం ఫస్ట్ అయితే పల్లీలే ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. హై ఫ్లేమ్లో పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయి లోపల అనేవి. అందుకే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చాలా చిన్న మంటలో అయితే ఫ్రై చేయాలండి, అప్పుడే చాలా బాగుంటాయి టేస్టీగా పల్లీలు అనేవి. సో పల్లీలు అయితే మంచిగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడైతే అది ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అదే బాండీలో ఇప్పుడైతే మినపగుళ్ళు అయితే ఫ్రై చేసేసుకున్నాం. మినపగుళ్ళు కూడా అంతే అండి, సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక్కసారి ఇలా చెక్కలు అయితే చేసి పెట్టండి, పిల్లలు అయితే కరుం కరుమని తినేస్తారండి, అంత టేస్టీగా ఉన్నాయి. నిజంగా చెప్తున్నానండి, ఒక్కసారి అయితే ఈ పల్లీలు అండ్ మినపగుళ్ళతో వేసిన చెక్కలు అయితే టేస్ట్ చేయాల్సిందే, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ప్రాసెస్లో ఒక్కసారి చెక్కలు చేసుకున్నారంటే మళ్ళీ ఇంకో రకం చెక్కలు అయితే చేసుకోరండి, ఇదే చెక్కలు అయితే చేస్తారు, అంత టేస్టీగా వచ్చాయి. సో ఇప్పుడైతే పల్లీలు కూడా వేగిన తర్వాత మినపప్పు కూడా వేపుతున్నాను చూడండి. సో మినపప్పు కూడా మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి కదండి, మంచి స్మెల్ వస్తుంది. మంచి స్మెల్ వస్తే మనకు వేగినట్టు అర్థం, అండ్ కలర్ కూడా చేంజ్ అయిపోయినాయి. ఇప్పుడైతే అది కూడా ఇంకో ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు పల్లీలు అండ్ మినపగుళ్ళు అనేది మంచిగా అయితే కూల్ అయిపోవాలండి. సో ఈ లోపు మనకి పల్లీలు కూల్ అయిపోయినాయి కాబట్టి పల్లీలు పైన పొట్టంతా తీసేసి వీడియోలో చూపిస్తున్నట్టు చెక్కలకు అక్కడక్కడ పొలుకు పొలుగ్గా తగలటానికైతే అలా ప్రెస్ చేస్తున్నానండి, అలా కొట్టుకుంటున్నాను. మీకు ఎలా చేసుకోండి, బట్ మనకు పొలుకు పొలుగ్గా అయితే అవ్వాలి పల్లీలు అనేవి. సో అలా అయితే పల్లీలు అనేవి అలా పొలుకు పొలుగ్గా అవ్వాలి, అక్కడక్కడ తగులుతా అలా, మరీ మెత్తగా చేసుకోకూడదండి, అలా చిన్న చిన్న బైట్స్గా అయితే చేసుకోవాలి. అలా పల్లీలు అయితే అలా నలగొట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపు మినపగుళ్ళు కూడా కూల్ అయిపోయినాయండి. సో ఇప్పుడు మినపగుళ్ళు అయితే మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను చిన్న జార్లో వేసుకున్నానండి. మెత్తగా ఫైన్ పౌడర్ అయితే చేసుకోవాలండి. మీకు ఎంత వీలైతే అంత మెత్తగా బర మెత్తగా అయితే మిక్సీ పట్టేసుకోండి. మీకు కావాలనుకుంటే మిల్లో కూడా వేసుకోవచ్చు అండి, బట్ నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలోనే వేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి మళ్ళీ చెప్తున్నాను, ఒక్కసారి నేను చేసినట్టయితే చేయండి చెక్కలు అనేవి. ఇప్పుడైతే మినపగుళ్ళు పౌడర్ అయితే రెడీ అయిపోయిందండి. ఇదైతే జల్లించుకోవాలి. మనం ఏ ప్రాసెస్ చేసుకున్నా ఇలాంటి పిండి వంటలు అనేవి జల్లించుకుంటే స్మూత్ టెక్స్చర్లో క్రంచీ క్రంచీగా వస్తాయండి, ఎక్కడ డస్ట్ అనేది లేకుండా. ఇప్పుడైతే ఆ మినపగుళ్ళు పౌడర్ అనేది అలా జల్లించుకుంటున్నాను. బాగా మెత్త పౌడర్ వస్తుందండి జల్లించుకుంటే. చూసారండి ఎంత బరక పిండి వచ్చేసిందో. అదైతే పక్కన పెట్టేసుకున్నాను. మీకు ఎవరైనా కావాలనుకుంటే దాంట్లో కొంచెం పాలు వేసుకొని స్క్రబ్లా కూడా ఫేస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడైతే మొత్తము అట్లా జల్లించుకున్నాను కదండి. ఇప్పుడైతే దాంట్లోనే బియ్యపిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు మినపగుళ్ళకి ఫైవ్ కప్స్ బియ్యపిండి అయితే వేసుకోవాలండి. మనకి బయట దొరుకుతుంది కదా, ఆ బియ్యపిండి అయినా తీసుకోవచ్చు. ఇంట్లో అయినా బియ్యం నానేసుకొని ఫ్యాన్ కింద ఆరేసి అది మొత్తం మిక్సీ పట్టేసుకొని జల్లించుకోవాలండి. ఎవరికైనా బియ్యపిండి ప్రాసెస్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అడగండి, చెప్తాను. ఇప్పుడు బియ్యపిండి కూడా జల్లించేసుకుంటున్నానండి. చూసారా అండి బియ్యపిండిలో ఎంత డస్ట్ వచ్చిందో. సో అందుకే మీకు జల్లించుకోమని చెప్తున్నాను. అక్కడ అలా జల్లించేసుకోవాలి. ఇప్పుడు మినప్పిండి అండ్ బియ్యపిండి మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. అంటే మొత్తం కలవాలి మంచిగా. ఈ ప్రాసెస్లో చేసుకుంటే స్మూత్గా వస్తాయండి చెక్కలు, ఎక్కడెక్కడ తలుకులు లేకుండా చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం పప్పులు అవన్నీ వేస్తాం కాబట్టి తినేటప్పుడు బాగుంటాయి, స్మూత్ టెక్స్చర్లో ఉంటే పిండి అనేది. సో ఇప్పుడు పిండి మిక్స్ చేసేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరేపాకు వేసుకున్నాను అండి. ఫ్రెష్గా ఉన్న కరేపాకు వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు అక్కడే మీ టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ వేసుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్కి అయితే కరెక్ట్గా నాకు ఒక టూ స్పూన్స్ సాల్ట్ అయితే సరిపోయిందండి. ఐస్ క్రీమ్ స్పూన్స్ ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ స్పూన్స్తో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే కారం వేసుకున్నానండి. కారం కూడా వేసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న పల్లీలు వేసుకున్నాను. ఇప్పుడేమో ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు అండ్ పెసరపప్పు వేసుకున్నానండి. పచ్చిశనగపప్పు పెసరపప్పు అనేది మీ ఇష్టం అండి, ఎక్కువైనా వేసుకోవచ్చు ఆర్ కొంచెం ఒక గుప్పడైనా వేసుకోవచ్చు అండి. నేనైతే ఒక గుప్పడి వేసుకున్నాను పచ్చిశనగపప్పు అండ్ పెసరపప్పు అనేది. సో ఇప్పుడు దాంట్లోనే దంచి పెట్టుకున్న వెల్లుల్లి అయితే వేసుకున్నానండి. వెల్లుల్లి అయితే పొట్టు తీయకుండా అలా మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. మీకు కావాలనుకుంటే దంచైనా వేసుకోవచ్చు. నేనైతే మిక్సీ జార్లో అలా పలుకు పలుకుగా వేసుకున్నానండి. పొట్టు అయితే అసలు తీయకండి, పొట్టుతోనే వేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవర్ అనేది. సో అప్పుడు ఆ వీడియోలో చూపిస్తున్నట్టు వెల్లుల్లి కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మీరు కావాలనుకుంటే కారం ప్లేస్లో పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు అండి. బట్ కారం వేసుకుంటే మనకి సేమ్ స్వీట్ షాప్స్లో బేకరీస్లో దొరుకుతాయి కదా చెక్కలు అనేవి, ఎగ్జాక్ట్గా అదే టేస్ట్ వస్తుందండి. అందుకే నేను అక్కడైతే కారమే యూజ్ చేసుకున్నాను. ఇదైతే మాకు తెలిసిన వాళ్ళని అయితే కనుక్కొని రెసిపీ అయితే ట్రై చేశానండి. చాలా చాలా బాగా వచ్చినాయి. ఒక్కసారి అయితే ఎగ్జాక్ట్గా నేను చేసినట్టయితే ఒకసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకుంటారండి, అంత బాగున్నాయి చెక్కలు అనేవి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత పదార్థాలన్నీ దాంట్లోనే బాగా కాగిన వేడి నూనె అయినా ఆర్ నెయ్యి అయినా వేసుకోండి. బటర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే అక్కడ నెయ్యి వేసుకున్నాను. బాగా కాగిన ఒక మూడు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నానండి. ఆయిల్ కన్నా నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. బటర్ కూడా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యి యూజ్ చేసుకొని అయితే చేశానండి. భలే వచ్చినాయండి చెక్కలు ఇలా చేసుకుంటే. ఈ నెయ్యి వేయటం వల్లే మనకి మంచిగా గుళ్ళొచ్చి ఫ్లేవర్ భలే ఉంది. సో ఇప్పుడు మొత్తం అయితే నెయ్యి కూడా వేసిన తర్వాత అలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం పిండి అయితే కలుపుకుంటున్నానండి. అక్కడే సాల్ట్ అండ్ కారం అడ్జస్ట్ చేసుకోండి. మీకు ఎప్పుడైనా ఎక్కువైనా తక్కువైనా అక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కువైతే కొంచెం జస్ట్ లైట్గా బియ్య పిండి యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయకండి. మళ్ళీ ఎక్కువ యాడ్ చేస్తే మీకు మినప్పప్పు ఫ్లేవర్ అనేది ఉండదు, చెక్కలు మంచిగా అనిపించవు. జస్ట్ ఒక హాఫ్ కప్ అయితే ఓకే అండి. అలానే ఎక్కువ వేసుకోకండి, బాగుండదు. చెక్కలు నేను చెప్పిన ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్తో చేసుకుంటే భలే క్రంచీ క్రంచీగా వస్తాయి. మళ్ళీ ఎక్కువ బియ్య పిండి వేసుకున్నా కూడా గట్టిగా వస్తాయి.
జస్ట్ సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవడానికి చెప్పాను, హాఫ్ కప్ వేసుకుంటే వేసుకోవచ్చు అని చెప్పి. ఇప్పుడు మొత్తం వేసేసి కలిపేసుకున్నాను కదండి. ఇప్పుడు జస్ట్ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోండి. మనం చపాతీకి కలుపుతాం కదా పిండి అనేది, సేమ్ ఎగ్జాక్ట్గా చపాతీకి ఎలా కలుపుతామో అంతే కలుపుకోవాలండి. ఇక్కడ ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం అయితే వాటర్ వేసుకోండి. నాకైతే వీడియోలో చూపించినంత గ్లాస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయినాయండి ఈ పిండిలో. అలా గట్టిగా నలుపుకుంటూ అయితే కలుపుకోండి, అప్పుడే మనకి మొత్తం పిండి లాక్కొని బాగుంటాయి చెక్కలు అనేవి చేసేటప్పుడు ఎక్కడ అతుక్కోకుండా. ఇప్పుడైతే మొత్తం అలా కలిపేసుకొని స్మూత్ బ్యాటర్ వస్తుందండి. మీరు కనుక ఎక్కువ క్వాంటిటీలో చెక్కలు చేసుకుంటే హాఫ్ పోర్షన్గా చేసుకోండి. పిండి అనేది కొంచెం కొంచెం అంటే తీసేసుకొని తడి బట్ట ఉంటుంది కదండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ హ్యాండ్కి తీసుకొని హ్యాండ్ కర్చీఫ్ అనేది తీసుకొని వాటర్లో మంచిగా ఒకసారి వాష్ చేసేసుకొని గట్టిగా వాటర్ని పిండేసి కొంచెం పిండిని అనేది పైన కవర్ చేసుకుంటూ కొంచెం కొంచెం తీసుకుంటూ బాల్స్ లాగా చేసుకోండి. ఇలా చేసుకుంటే పిండి అనేది ఎక్కడ ఎండిపోకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనం చేసుకునేటప్పుడు ఈజీగా చేసుకోవచ్చండి. టిప్స్ అండి ఇవి. సో ఈ టిప్స్తో పాటు అయితే చేసుకోండి, భలే టేస్టీగా ఉంటాయి. మీరు ఏమైనా కొత్తగా ట్రై చేయాలి, డిఫరెంట్గా రెసిపీ ట్రై చేయాలనుకుంటే ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అందరూ మెచ్చుకుంటారండి. ఇలా చేసి పెట్టండి ఇంట్లో వాళ్ళకి. చెక్కలు అనేవి చాలా చాలా బాగున్నాయి. నాకైతే చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయండి చెక్కలకి. ఇంటి దగ్గర వాళ్ళకి ఫ్రెండ్స్కి షేర్ చేస్తే చాలామంది అయితే చెప్పారు సేమ్ స్వీట్ షాప్లో తింటే చెక్కలు ఎలా ఉంటాయి అంతే ఉంటాయి అని చెప్పారండి. అందుకే మీకు అంత హండ్రెడ్ పర్సెంట్ కాన్ఫిడెన్స్గా అయితే చెప్తున్నాను, చాలా చాలా బాగుంటాయి. అలా వీడియోలో చూపిస్తున్నట్టయితే నలుపుకుంటూ అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. మనమైతే రెగ్యులర్గా బియ్య పిండితో అయితే చెక్కలు చేసుకుంటాం కదా, సో ఆ రెగ్యులర్గా కదండి. సో ఈ చెక్కలు అయితే చేసుకోండి. ఇంకా ఆ బియ్య పిండి చెక్కలు అయితే మర్చిపోతారండి, అంత టేస్టీగా వచ్చాయి. ఇప్పుడు వీడియోలో చూపించాను కదండి, మనం అలా కలిపేసుకుంటే పిండి అనేది అలా వచ్చింది. ఇప్పుడు మొత్తం మనం మిక్స్ చేసుకుంటే ఇప్పుడు కొంచెం స్మూత్ టెక్స్చర్ వస్తుంది చూడండి. కొంచెం జాగ్రత్తగా వాటర్ పోసుకుంటూ కలుపుకోండి, ఎందుకంటే మళ్ళీ జావ అయితే కష్టము, పిండి కొలతలు మారిపోతాయి. సో అలా బాగా అలా నలిపేసుకోండి, ఎందుకంటే స్మూత్ బ్యాటర్ కాబట్టి కొంచెం నలుపుకుంటుంటే మనకి రౌండ్ బాల్ లాగా వచ్చేస్తుంది. మీకు ఎక్కడైనా ఇక్కడ గట్టిగా అనిపిస్తే కొంచెం హ్యాండ్ అనేది వాటర్లో జస్ట్ అలా ముంచుకొని వాటర్ వేయకుండా హ్యాండ్ తేమ ఉంటుంది కదండి, ఆ హ్యాండ్ తేమే మనకి అలా నలుపుకోండి, అప్పుడు మీకు ఈజీగా ఉంటుంది. నేను చెప్పింది మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. అర్థం అవ్వకపోతే నాకైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి, ఈసారి మంచిగా అయితే అర్థమయ్యేలాగా చెప్పడానికి ట్రై చేస్తాను. అలా ఇందాక చెప్పాను కదండి, టూ పోర్షన్స్గా చేసుకోవచ్చండి. నేను తక్కువ క్వాంటిటీ కాబట్టి జస్ట్ ఒక నేను ఒక్కదాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం ఉండ అనేది పక్కకు తీసుకున్నాను. సో అలా కొంచెం ఉండ అయితే పక్కకు తీసేసుకున్నాను చూడండి. ఇదైతే ఒక క్లాత్ అయితే కవర్ చేసేసుకున్నాను. ఇందాక చెప్పాను కదా తడి బట్టతో కవర్ చేసుకోవాలని చెప్పి, అలా తడి బట్టతో అయితే కవర్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం రౌండ్ సైజ్ బాల్ అయితే తీసుకున్నానండి. ఈ బాల్ని అలా వీడియోలో చూపిస్తున్నట్టు అలా నలుపుకొని చిన్న చిన్న బాల్స్ అండి. ఇప్పుడు మనకి నిమ్మకాయ సైజ్ అంత ఉంటుంది కదండి, నిమ్మ కరెక్ట్గా నిమ్మకాయ సైజ్, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని బాల్స్ అయితే చేసుకోండి. అలా అయితే బాగుంటాయి చిట్టి చిట్టిగా. మరి పెద్ద పెద్దవి చేసుకున్నా కూడా అంత మంచిగా అనిపించదండి, చూస్తానికి కూడా పెద్దగా అనిపిస్తాయి. ఇలా బుజ్జి బుజ్జి బాల్స్ చేసుకుంటే చెక్కలు అనేవి భలే బాగుంటాయి, చూడటానికి బాగుంటాయి, తింటుంటే కూడా చాలా బాగుంటాయి, ఈజీగా పట్టుకోవచ్చు.
చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇస్తారు కదండి పిల్లలకి. సో నాకు తెలిసి చాలా మందికి ఇచ్చే ఉంటారు హాలిడేస్ అనేవి. ఇచ్చిన వాళ్ళకైతే ఇలా హెల్దీగా అయితే ఇలా చెక్కలు చేసి పెట్టండి. మినపగుళ్ళు అనేవి చాలా హెల్దీ కదండి. సో సున్నుండలు మినపగుళ్ళతో చేసిన రెసిపీస్ తినని వాళ్ళకి ఇలా చెక్కలు చేసి పెట్టండి. చాలా హెల్దీగా తింటారని చాలా ఇష్టంగా కూడా తింటారు. ఇలా కొన్ని కొన్ని రెసిపీస్ ఉంటాయండి, హెల్దీగా కూడా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటాయి. ఇప్పుడైతే వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న బాల్స్ అయితే చేసుకుంటున్నాను. అలా చిన్న చిన్న బాల్స్ చేసేసుకొని నేనైతే పూరీ ప్రెస్తో చేసుకున్నానండి. మీ దగ్గర పూరీ ప్రెస్ లేకపోతే ఒక పల్చటి క్లాత్ అన్నా ఒక పేపర్ అయినా తీసుకోండి. పేపర్ తీసేసుకొని గ్లాస్ ఉంటుంది కదండి, గ్లాస్తో ఆ పేపర్ పైన ఇంకో పేపర్ పెట్టేసి ఇలా జస్ట్ ఇలా ఇట్లా టచ్ చేస్తే మనకి ఎలా ఉంటుందో రౌండ్గా అలా టచ్ చేయండి, మనకి రౌండ్గా వస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను అది మీకు చూపిద్దాం అనుకున్నానండి అది కూడా, బట్ మా పాప అప్పుడు లేచింది మధ్యలో కొంచెం. సో దానివల్ల మీకు ఆ ప్రాసెస్ అయితే చేసి చూపించలేకపోయాను. ఎవరికైనా ఆ ప్రాసెస్ మీకు క్లియర్గా కావాలనుకుంటే అలా పూరి ప్రెస్ లేకుండా విడిగా ఎలా చేసుకోవాలో చెక్కల ప్రాసెస్ కావాలనుకుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో అడగండి, మీకోసం చేసి చూపిస్తాను. అంటే ఇప్పుడు మనం పూరి ప్రెస్కి వేస్తాం కదండి కవర్ అనేది, ఆ కవర్కి జస్ట్ కొంచెం ఆయిల్ అనేది గ్రీజ్ చేసేసుకొని ఇప్పుడు మనం పూరి ప్రెస్తో ఎలా ఒత్తుకుంటున్నామో అలానే ఒక చిన్న బాల్ అయినా త్రీ బాల్స్ వరుసగా పెట్టుకొని పైన పేపర్ ఇంకో పేపర్ వేసేసుకొని జస్ట్ ఒక గ్లాస్తో ఇలా జస్ట్ ఇలా రౌండ్గా ఇలా నొక్కినట్టు పెడితే మనకి రౌండ్ షేప్ వస్తుందండి. అలా చేసుకున్నా కూడా చెక్కలు బాగా వస్తాయి. బట్ నాకు అక్కడ చూపించడానికి కుదరలేదండి, సారీ. నేను ఎప్పుడు ఏ పిండి వంట చేసుకున్నా మా పాప అయితే కరెక్ట్గా ఎంత నిద్రలో ఉన్నది కూడా లెగుస్తుందండి. అది ఎందుకో తెలియదు. నేను ఏది చేయాలన్నా ఖచ్చితంగా లెగుస్తుంది. కర్రీస్ కంటే మేనేజ్ చేసుకోవచ్చండి, మళ్ళీ ఇలాంటి రెసిపీస్కి చేసేటప్పుడు మాత్రం కొంచెం కష్టంగా ఉంటుంది పిల్లలతో చేసుకుంటే. బట్ కొంచెం ఇట్లాంటివి నాకు రెసిపీస్ అనేవి ఇష్టం కాబట్టి కొంచెం ఇష్టంగా చేసుకుంటాను. సో అలా వీడియోలో చూపిస్తున్నట్టు పేపర్ వేసుకున్నాను కదండి, ఆ పేపర్తో ఇప్పుడు గ్రీజ్ చేసుకుంటున్నాను కదా ఆయిల్ అనేది పైన కింద. ఇప్పుడు మీకు ఇందాక పూరి ప్రెస్ లేకపోతే చెప్పాను కదా, ఇప్పుడు మనం ఎలా చేసుకుంటున్నామో పేపర్కి అలానే పైన ఒకటి లేయర్ కింద ఒకటి లేయర్ వచ్చింది కదా పేపర్. ఇప్పుడు నేను ఇలా ఫోల్డ్ చేసేసాను కదా, అక్కడ మీరు గ్లాస్తో టచ్ చేయాలి అంతే. గ్లాస్తో ఇలా నొక్కినట్టు పట్టుకోవాలి. ఇప్పుడు నేను పూరి ప్రెస్తో నొక్కాను కదా, మీరు గ్లాస్తో నొక్కేయండి. అప్పుడు మనకి సేమ్ అలా రౌండ్ షేప్ ఎలా వచ్చిందో అలా వస్తుంది. అలా అయితే ప్రెస్ చేశానండి. ఎప్పుడైనా పూరి ప్రెస్తో చేసినప్పుడు ఎక్కువ గట్టిగా నొక్కకూడదండి, జస్ట్ ఒక ప్రెస్ ఇస్తే, లైట్గా ఒక ప్రెస్ ఇస్తే సరిపోతుంది. అలా వీడియోలో చూపిస్తున్నట్టు రౌండ్ బాల్స్ అయితే చేసేసుకొని చిన్న చిన్న చెక్కలు అయితే చేసేసుకున్నానండి. సో ఇప్పుడైతే నేను సింగిల్గా చేసుకున్నాను కాబట్టి చెక్కలు ఏం చేశానంటే ఒక న్యూస్ పేపర్ వేసుకొని ఆ న్యూస్ పేపర్ మీద అయితే వేసుకున్నానండి. మీ దగ్గర తడిబట్ట ఉంటే పెద్దది తడిబట్ట మీద కూడా వేసుకోవచ్చు. నేనైతే న్యూస్ పేపర్ ఈజీగా ఉంటుందని చెప్పి న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను అండి. లాస్ట్లో మా ఫ్రెండ్ వచ్చి హెల్ప్ చేసిందండి చెక్కలు అనేవి. Thank you so much Haseena.
అక్కడైతే ఇంకా లాస్ట్లో మా ఫ్రెండ్ ఒక్కదానివి చేసుకోలేవు, నేను చేస్తానని చెప్పి అయితే అడి అడిగింది. సో ఇంకా లాస్ట్లో మా ఫ్రెండ్ వచ్చి హెల్ప్ చేసిందండి. సో ఇంకా అట్లా లాస్ట్లో చెక్కలు అయితే చేసేసాను. చెప్పాను కదండి, మా పాప అయితే ఖచ్చితంగా ఇలాంటి రెసిపీస్ చేసినప్పుడు డిస్టర్బ్ చేస్తుందని చెప్పి, పిల్లలంతా అంతే కదండి. సో ఇంకా అలా కొంచెం కొంచెం చెక్కలు అయితే చేసుకున్నాను, ఇంకా రెడీ అయిపోయినాయి చెక్కలు అనేవి. సో అలా మీకు ప్రెస్సింగ్ అనేది చూపిస్తున్నాను చూడండి, మరీ గట్టిగా నొక్కకండి, జస్ట్ ఒక ప్రెస్ ఇస్తే సరిపోతుంది. అలా ఒక ప్రెస్, చాలామంది తెలియక గట్టిగా ప్రెస్ చేస్తారు. అలా గట్టిగా ప్రెస్ చేస్తే మరీ పల్చగా అయ్యి తీసుకోవడానికి కష్టంగా అనిపిస్తుంది. ఇప్పుడు జస్ట్ మనం వెయిట్ వేయకుండా జస్ట్ అలా ప్రెస్ చేసేస్తే, పూరీలు కూడా అంతే అండి, మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, అప్పుడు మళ్ళీ చెక్కల్లాగా వచ్చి పొంగో పూరీలు అనేవి. జస్ట్ ఒక ప్రెస్ ఇస్తే పూరీ ప్రెస్లో అలాంటి వాటిల్లో మనకి పూరీలు అనేవి మంచిగా పొంగుతాయి అండ్ సేమ్ సైజ్ వస్తాయండి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అయితే ప్రెస్ చేసేసుకున్నాను కొన్ని బాల్స్ వరకు. అలా అయితే మొత్తం ప్రెస్ చేసేసుకొని మీకు మంచి షేప్స్ వస్తాయి చూడండి. లాస్ట్లో మనం ఫ్రై చేసేటప్పుడు మీకే తెలుస్తుంది. ఇలాంటి పూరీ ప్రెస్ ఉంటే మాత్రం ఇలాంటి పూరీ ప్రెస్తోనే చేసుకోండి, ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అయితే మొత్తం ప్రెస్ చేసేసుకున్నాను కదండి. ఇప్పుడైతే డీప్ ఫ్రైకి స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని, డీప్ ఫ్రై అంటే మనం ఎక్కువ ఆయిల్ వేసుకోవాలండి, అంటే పైకి కొంచెం పొంగే అంతవరకు అయితే వేసుకోకూడదు. జస్ట్ అలా మనం వీడియోలో బాండీలో చూపిస్తున్నాను కదండి, ఆ బాండీకి త్రీ బై ఫోర్తే పోసుకోవాలి. చాలామంది నూనె అంటే డీప్ ఫ్రైకి పైకి పోస్తారు కదా, అలా పైకి పోస్తే పొంగిపోతుందండి, కొంచెం గ్యాస్ అంతా ఖరాబ్ అయిపోతుంది. సో అలా వీడియోలో చూపిస్తున్నట్టు త్రీ బై ఫోర్తే పోసుకోవాలి. మీకు కావాలనుకుంటే ఫ్రై చేసేటప్పుడు మళ్ళీ తర్వాత మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు మళ్ళీ కావాలనుకుంటే. అలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కాగిన తర్వాత ఆయిల్ అనేవి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చెక్కలు ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్ కాదండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అనేది చెక్కలు ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆయిల్ పైన ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే చెక్కలు అనేవి మంచి కలర్లో ఫ్రై అవుతాయండి ఈవెన్గా. పూరీలు కూడా అంతే అండి, అలా పైకి ఆయిల్ వేసుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎక్కడ మాడకుండా మంచిగా పొంగుతాయి. భలే పొంగి భలే క్రంచీ క్రంచీగా భలే వచ్చినాయండి. చాలామంది టీత్ ఇష్యూస్ ఉండి గట్టి పదార్థాలు తినలేరు కదండి, ఇప్పుడు కామన్ కదా ఈ రోజుల్లో టీత్ ఏక్స్ అని టీత్ ఇష్యూస్ అనేవి. సో అలా టీత్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కూడా ఈ చెక్కలు అనేవి చాలా క్రంచీ క్రంచీగా ఈజీగా తినేయచ్చు. అలా వీడియోలో చూపిస్తున్నట్టు మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలండి. కొంచెం చెక్కలు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేస్తాం కదా, అప్పుడు మనకి ఇంకా కొంచెం కలర్ వస్తాయండి. సో అందుకే మరీ ఎక్కువ కలర్ కాకుండా కొంచెం అలా వీడియోలో చూపిస్తున్నట్టు గోల్డెన్ కలర్ లాగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే లాస్ట్లో మీరే చూస్తారు చూడండి, చెక్కలన్నీ ఒకే కలర్లో వస్తాయి ఇలా చేసుకుంటే. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చెక్కలు అనేవి చేసుకోండి. అలా ఒక్కొక్క వాయి అయితే వేసుకున్నానండి. ఫస్ట్ మీకు అయితే ఫస్ట్ వాయి అయితే జస్ట్ ఒక టూ వేసుకున్నాను, ఎలా వస్తాయని. టూ కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి. మీకు ఎక్కడ వీడియో అయితే నేను కట్ చేయలేదండి. ఫస్ట్ అయితే టూ వేసుకున్నాను, ఆ టూ అయితే వీడియోలో కరెక్ట్గా వచ్చినాయి చూసారా. తర్వాత ఇంకొక ఫోర్ వేసుకున్నాను, కాన్ఫిడెన్స్ వచ్చిందండి ఇంకొస్తాయి అని. ఎందుకంటే నేను కూడా ఇది ఫస్ట్ టైమే ట్రై చేయటం, చాలా చాలా బాగా వచ్చినాయి ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా అండి. చూసారా ఎంత మంచిగా పొంగినాయో చెక్కలు అనేవి.
అలా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకుంటూ అయితే తీసుకోవాలండి. మీకు ఇక్కడ ఆయిల్ ఏమైనా తగ్గింది అనుకుంటే మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సేమ్ ప్రాసెస్ అయితే చేసుకోండి. అలా నా చెక్కలన్నీ అయితే అలా ప్రిపేర్ చేసుకున్నానండి. కొంచెం మనకి కూల్ అయిన తర్వాత కలర్ చేంజ్ అయినాయి చూసారా, మంచి గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా. సేమ్ స్వీట్ షాప్స్లో బేకరీస్లో ఎలా ఉంటాయో చెక్కలు అలానే ఉన్నాయి కదండి. సో చూడటానికి అలానే ఉన్నాయి, టేస్టీ కూడా అంతే ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టయితే ఈ చెక్కలు అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రెసిపీ ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే రెసిపీ అయితే ఖచ్చితంగా ట్రై చేయమని చెప్పండి. చాలా చాలా బాగా వచ్చాయి. Thank you so much for watching. Take care. Bye bye. See you next.